హాయ్ అండి, welcome back to my channel B N entertainments. ఈరోజు వీడియో ఏంటంటే చామగడ్డల కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది కదా, కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్స్ బాగా వేగనిద్దాం. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఆనియన్స్. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఆనియన్స్ వేగాయి కదా, పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఉడికించిన చామదుంపల్ని పైన పొట్టు తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకుందాం. చామగడ్డల్ని ముందే ఉడికించుకున్నాం కాబట్టి తొందరనే ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. ఒక రెండు స్పూన్ల కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ముందే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి తొందరనే ఉడికిపోయింది చామగడ్డ. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. కారం మంచిగా ఉడికిపోద్ది అందులో. ఇప్పుడు టమాటా వేసుకుందాం.
ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం, టమాటా ఉడికిపోద్ది. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని కూడా కొద్దిగా పోసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని గా కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం చామగడ్డ ఇలా చారులాగా ఉంటేనే బాగుంటుంది, కర్రీలాగా ఉంటే బాగుండదు. ఉడికిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫైనల్గా చామగడ్డ కూర రెడీ. ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది చామగడ్డ కూర. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you అండి, బాయ్. వీడియో నచ్చితే like and share, subscribe please. Thank you.